కావాలని కావాలని అయితే చేయలే, కావాలని చేయలే.
చిన్న పొలం చూసినావా నువ్వు?
అర్థం కాదన్న, మొత్తం చీకటి ఉంది అన్న. నేను తెస్తానా అన్న ఏమన్నా కావాలని?
ఒక టెన్షన్ అటు ఇటు పోయి మొత్తం నా మీదకి వేసేసి మ్యాటర్ కాదా, మీరే అడుగుతారు కదా నాకు తెప్పించరావని.
అరే అవన్నీ తెలియదు నేను ఎవరన్నా తెలియదు. నువ్వు వినోడు
అన్న పిల్లలు అన్నాక తప్పులు చేస్తారన్నా. అయ్యో ఏం చేయాలన్నా చెప్పు, కాలు ముక్కాల ఏం చేయాలా చెప్పు.
ఏ పొలబే పో, నువ్వు ఎక్కువ మాట్లాడక.
అన్నా చేసి మాట్లాడక అర్థమవుతుందా?
ఒక మాట
ఏ వద్దు,
నీ దన్న
ఏం చేస్తారన్నా, ఏం చేస్తారు చెప్పరు.
అవును ఏం లేదు, అవును
నాడు కంప్లైంట్ నాడు పోదాం మళ్ళా.
మీరు వచ్చినాక కూడా ఎక్కువ ఉన్నారా?
ఒక సెకండ్, ఆయన ఎందుకు నేను చెప్తాను, నేను చెప్తాను.
రాగానే మీ అన్నగారు ఏమన్నా వీక్తారా? ఏ ఇప్పుడు నాకు కోపం, మీ అన్న నువ్వు వెనక కూడా వీకలేదు.
సో గైజ్ చాలా పెద్ద ఇన్సిడెంట్ అయిందనమాట. సో Babbu గంగు వీళ్ళందరు వాళ్ళకి అంటే గూగుల్ మ్యాప్ వల్ల వీళ్ళు రాత్రికి నిన్న రాత్రికి బయలుదేరారు. ఇప్పుడు స్నానం లేకుండా ఏం లేకుండా ఇంట్లోంచి బయలుదేరినాం అనమాట. సో బండి అయితే వాళ్ళకి ఒక ఇన్సిడెంట్ అంటే చెరువులో పడిపోయిందంట వీళ్ళు. మళ్ళీ వాళ్ళకి ఏమైంది ఏంది అనేది మనకు కూడా తెలియదు. సో ప్రెసెంట్ అయితే నేను వాటి వాళ్ళ దగ్గరికి పోతున్నా. మాటలు కూడా వస్తున్నాయి నాకు టెన్షన్.
నువ్వు ఏం ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏం కాదులే, ఏం కాలేదట కదా ఎవరికి.
ఏం ఆహా బండి మొత్తం నీళ్ళలో పడిపోయిందంట, ఏదో చెరువులో పడిపోయారంట.
బండ్లు పోతే పోనీ మనుషులకైతే
మా గూగుల్ మ్యాప్ రాత్రికి ఒకటేసారి కనిపించలే, వీళ్ళు చీకట్లు ఇట్లనే వచ్చేసారు. ఆ Babbu వాడు ఒకటేసారి మళ్ళీ ఏ బండి పడ్డది ఏందనేది కూడా తెలియదు.
ఇక్కడ మెయిన్ ఏంటంటే సిగ్నల్ సరిగ్గా లేక కొంచెం ప్రాబ్లం అవుతుంది. అది మ్యాప్స్ కూడా.
వాళ్ళు ఇప్పుడు పొద్దున పొద్దున ఫోన్ చేసి అన్న ఇట్లాంటి ఇన్సిడెంట్ ఇట్లా ఇష్యూ జరిగింది అని.
అన్న అన్న ఉండు ఉండు అన్న ఉండు, అటు సైడ్ వెళ్దాం ఉండు, ముందుకు వెళ్ళకు.
ఇంకా
ముందుకుందా రోడ్డు?
టెన్షన్ అవుతుందా నా ఒకడు పోయి ఒకడు.
ఉందా ముందుకు? మన ముందుకుందా రోడ్డు?
ముందుకు రోడ్ ఉంది కానీ మనం పోయేది ఎటు ఎటు చూపిస్తుంది నీకు?
ఇటు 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 లెఫ్ట్, ఒక నిమిషం, లెఫ్ట్కుందా ముందుకుందా?
లొకేషన్ ఏడు చూపిస్తా, నువ్వు ముందర చూడు. సో గైస్ ఒకడు పోయి ఒక టెన్షన్ అటు ఇటు పోయి మొత్తం నా మీదకి వేసేసి
నువ్వు అరే బండ్లే కదా పోయింది, మనుషులకి ఏం కాలేదని చెప్పారు
మనం చేసేది ఏముండదు, మనం ఇదిగా అయిపోయింది.
అన్నా అన్న అన్న ఈ కచ్చా రూట్ వెళ్ళాలి, కచ్చా రూటు, ఈ కచ్చా రూటు
కదా, ఎందుకు టెన్షన్ పడతావు?
సో గైస్
అరే నువ్వు కూల్గా ఉండు, ఏం కాదు. నువ్వు టెన్షన్ పడితే ఇంకా టెన్షన్ అవుతుంది.
దా అన్న, బ్యాక్ అనుకో, బ్యాక్ అను.
ఏం కాదు, మనుషులకి ఏం కాలే కదా.
ఏం కాదు కాదు, మొత్తం నేను నా వల్ల నేను నువ్వే ఇప్పించినావు, నువ్వే అది చేసినావు అన్ని మాటలు వస్తాయి.
ఇంకే సరే ఇప్పుడు ఎందుకు అది?
సో గైస్
చూసుకో చూసుకో, మెల్లిగా మెల్లిగా, కొండలు కొంచెం గుంతలు ఉన్నాయి చూడు,
ఏం కాదు అన్న, ఏం కాదు, ఏం కాదు, నేను చూసుకో.
ఆడ రూట్ లేదన్నా, అది బంద్ ఉంది కదా,
కొద్దిగా మెల్లిగా వెళ్ళానా,
సరే చూద్దాం చూద్దాం, నువ్వు ఏం కాదు, నువ్వు కూల్గా ఉండు, ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు.
రూట్ లేదు, అదే రూట్ అనుకుంటానా.
ఆ కింద తగులుతా లేదని అటు కాదు, ఇటు చూపిస్తుంది.
సో గైస్ ఇట్లయితే జరిగిందనమాట. ఇప్పుడు ఆడ పోయిన తర్వాత మనకైతే తెలుస్తుంది ఏంది అనేది. బండి మొత్తం మునిగిపోయిందంట. నాకు టెన్షన్, బండి మునిగింది అనగానే టెన్షన్ అయిపోయింది. వాడు మాట్లాడలే ఫోన్లో, వీరే నువ్వు రా అన్నా నువ్వు రా అన్నా అంటారు. మళ్ళీ మాతో మాట్లాడిపి అంటే మాట్లాడు అన్న, ఇట్లా రూట్ లేదన్నా.
కొంచెం ముందుకు పోతే ఒక ఐడియా వస్తుంది.
ఒక్కరి కొద్ది అన్న లొకేషన్ ఇక్కడ చూపిస్తుంది, వాళ్ళు ఇక్కడ పెట్టే లొకేషన్ నాకు ఇక్కడ లొకేషన్ అన్న కొద్దిగా ముందుకు పోయి.
ఊరు ఊరు వాళ్ళు అందరు వచ్చేసిరంట అన్న, కొడుతురో కొడుతురో మళ్ళీ ఏందో మళ్ళీ.
అవునా?
ఏం కాదు, ఏం కాదు, నువ్వు ఏం కాదు, మనం పోతున్నాం కదా, మనం చూసుకుందాం. ఫస్ట్ నువ్వు కూల్గా ఉండు, ఏం కాదు
ఇది ఉండే జాగాలో ఉండరు. ఆ రోడ్డు బంద్ ఉందంట, ఈ రోడ్డు పెట్టుకొని
ఇవన్నీ ఇవన్నీ తలకైన పనులు చేస్తారన్న. నువ్వు అనవసరంగా నువ్వు నువ్వు బండిచ్చి చేస్తావు, నువ్వు లిమిట్లో పెట్టాలన్నా ఏదన్నా.
అన్న. ఇది డెడ్ ఎండ్ కనిపిస్తుంది అన్న. అన్న అన్న లొకేషన్ కరెక్టేనా అన్న? డెడ్ ఎండ్ కనిపిస్తుంది.
అన్న ఈడ ఉన్నారన్న. అవి ఉందన్న, మన బండి ఉంది, ఉంది గంగవాన్ బండి ఉంది, గంగవాన్ బండి ఉంది.
ఉందా ఏది? ఓ క్రేన్
క్రేన్ క్రేన్ ఉంది కదా,
క్రేన్ తెచ్చిరింది
క్రేన్ ఉంది.
అన్న. అన్న జల్లి జల్లి వన్ జల్లి వన్ జల్లి వన్.
ఏమైందన్నా? తొందరపడి అన్న.
నా పెద్ద చెరువు అన్న,
అయ్యే నాకే టెన్షన్ అవుతుంది.
అరే అన్న అన్న ఒక నిమిషం దిగు.
మొత్తం మునిగిపోయింది అన్న. జల్లి జల్లి జల్లి. రే బాబాయ్ కట్టప్ప.
అన్నా బండి మొత్తం పొద్దుగాల వచ్చినామన్నా, మొత్తం ఇటు ఇటు చేసినా పొద్దుగాల
అన్న రాత్రి నాకు
నాకు ఎట్లయిందిరా?
ఫోన్ చేసిరు.
కనిపించలే అన్న అది. రాత్రి మ్యాప్ నువ్వు రమ్మన్నా ఫార్మసీకి రమ్మన్నా అన్న, నాకు దారి బంద్ ఉందన్న ఆడ, నీళ్ళు నిండిపోయినా ఆడ.
అవురా ఇట్లా ఎందుకు వచ్చిర్రా భయ్?
అదే ఈ రూట్ ఎందుకు వచ్చారు మీరు?
అన్న నీళ్ళు నిండిపోయినా అన్న ఆడ. నాకు నాకు ఆడ రాత్రి గూగుల్ మ్యాప్లో ఏం కనిపించలే అన్న రాత్రి. అవురా మేము అదే
ఏ ఇడు ఫోన్ చేస్తే నేను వచ్చినానా?
అన్న లేకు
బండి ఎవరు నడిపిర్రా?
ఆనంద భయ్యా, ఉటాడు ఉప్పురుటావు ఉప్పురుటావు ఉటావు ఉప్పురుటావు.
నేనే ఏ మస్తు
రాత్రికి వెళ్ళుంటే ఈడ
ఎవరా ఇది నీకు ఈ రోడ్డు ఇట్లా నీకు అర్థం కాలేదా?
లే కనిపించలే అన్న, నాకు బండి రాదు అన్న, లేకపోతే కనిపించలే నాకు. ఆ గూగుల్ మ్యాప్ ఇటు పట్టుకొచ్చిందన్న.
అరే పిచ్చోళ్ళ కాదు, మీరు ఈ రూట్ ఎవడు రమ్మన్నాడు? ఈ రూట్ ఆ రూట్ వెళ్ళాల్సింది, ఈ రూట్ ఎవడు రమ్మన్నాడా?
అన్న ఆ రూట్ బంద్ ఉందన్న. లాంగ్ లేకపోతే ఇటు వచ్చినా నేను.
అవలాగాడు తమాకు లేదు మనం లేదు.
అన్న నాకు ప్రామిస్ అర్థం కాలే, నాకు ఏం అర్థం కాలే అన్న. నేను జరిగింది చచ్చిపోతున్నా, మొత్తం పచ్చిగా అయిపోయినా.
ఆడదు ఆడదు ఆడదు.
ఈత వచ్చిందని బతాయించుకో బతాయించిన
వచ్చే వరకు నరేష్ ఇద్దరు ఉన్నారు పొద్దుగాల. రాత్రి నుంచి చూడండి వీళ్ళు.
బతాయించినాము. నేను ఈయనే దుంకేసింది. నేను బండితో నాకు ఏం అర్థం కాక వెళ్ళిపోయినా. నాకు ఈత వచ్చిందని బతికినా, చచ్చిపోతున్నాను.
ఏమన్నా ఏ మనుషులు దొరికిరా నాకు అర్థం కాదు. సస్య ఏం చేస్తారని ఇలా చెర్ల పడి ఇటు ఆ మ్యాప్ కదన్నా, చెరువు కూడా కనీసం చూసుకున్నాను, అడిగానా రావచ్చు కదన్నా.
ఆహా మ్యాప్ కనిపించలే అంటానా?
మాకు తెలియదు అన్న. రాత్రి అర్ధరాత్రి అన్న అన్న మేము వచ్చింది అర్ధరాత్రి మూడు గంటలకు నాలుగు గంటలకి అయిందన్న మాకు.
ఏం రాదన్నా, రైతే సస్య ఎవరు బాధ్యుడు ఎవరు? ఈ చెరువు బాధ్యుడు ఎవరన్నా? నువ్వు
మా ఊళ్ళో
పిచ్చోళ్ళు కదా మీరు, అట్లా వస్తారు అనవసరంగా.
ఇప్పుడు మా బాధ్యత ఏంది? ఇప్పుడు చెరువులో పడ్డావు, ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
అరే అన్న ఫామ్ హౌస్ రమ్మన్నాడు అన్ననే, ఫామ్ హౌస్ రమ్మన్నాడు. ఆ రూట్ బంద్ ఉంది, లేకపోతే అప్పుడు
ఏ రోడ్డు ఉంది అవన్నీ మీ అయ్యా మీ అమ్మ నాన్న దొరుకునరా
పొద్దున వచ్చే వరకు అంకుల్ ఒక్కడు ఉన్నాడు ఈడ.
వాళ్ళ అన్ననే వాళ్ళ అన్ననే.
ఫస్ట్ ఆడికి. అలా అన్న అయినా సరే ఎవరైనా సరే అన్న, ఏంది ఇప్పుడు క్రేన్ తెప్పించా అన్ని తెప్పించా మంచిని నైట్ అంతా ఎంత ఇబ్బంది. ఇప్పుడు మీ కళ్ళ ముందర ఎంత అయితే కొట్టుకుంటూ వస్తున్నాయినా చూసినావాను?
అన్న కాదన్న, కావాలని కావాలని అయితే చేయము,
చిన్న పొలం చూసినావాను?
చెప్తున్నావు
కావాలని చేయలేము అన్న, కనిపించలేను
అరే మళ్ళీ చచ్చిపోతే నువ్వు
ఏమన్నా
ఉంది మళ్ళీ ఆయన కొట్టే
కనిపించలేనా?
మళ్ళా ఇగో
తలకాయ ఉంటుంది.
తెల్లారినాక నన్ను వచ్చి పోవచ్చు కదా రోడ్డు పంట. ఎవరన్నా అడిగితే రోడ్డు పంట చెప్తారు కదన్నా.
ఆహా మ్యాప్ కనిపించలే అంటానా?
లేదన్నా మా బస్ అన్న మొత్తము ఏమైందంటే మొత్తం రోడ్ నువ్వు వచ్చేటప్పుడు చూసినావా ఎంత గుంతలు ఉందో
అరే మ్యాప్ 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 చూసుకోవాలి చంపేసి వస్తావా? ఎవరు బాధలు? అరే అది కాదు చిన్న, అలా వాడి తెస్తే ఓలు ఓలు ఓ నీళ్ళు మూసుకో.
అన్న.
మీ అయ్యమ్మ ఎడతోలాడుకోవాలి నేను.
వచ్చేసిన అన్న నేను.
అరే బాబు ఈడ వాడి తెచ్చినా ఇప్పుడు మీ అయ్య మీ అమ్మ ఎడతోలాడు నేను చూసినా కాబట్టి ఏదో ఇప్పుడు క్రేన్ తీసుకొచ్చా. ఇప్పుడు మన కళ్ళ ముందు ఏదో కొట్టుకుంటూ వస్తున్నా. నువ్వు వెళ్ళిపోయినా కదా దుంకి వెళ్ళిపోయినావు నువ్వు బండి వాళ్ళు పెట్టించి.
అవునన్నా నాకు నాకు అర్థం కాలే అన్న, నాకు అర్థం కాలేదు.
అరే అవునా నా తప్పైంది, ఏదో ఒకటి చెప్పురా, దాన్ని ఇంకా సాధిస్తున్నావు.
అరే ఏంది అరే చెరువు ఏంది అసలు? ఏంది అది ఎంత లోతుంది సార్ నీకేమన్నా?
చెప్తున్నా అన్న, కావాలని చేయలేదు, నాకు ఏదో బురద ఉందని చెప్పి
వాళ్ళకు
అవురా ఇప్పుడు
వెళ్ళిపోయినా.
ఏరియా కొత్త, ఈ రూట్ కొత్తనా?
అన్నా పోనీ అన్న వదిలే అన్నా పోనీ అయినో అయినో ఏం కాలే కదా పోనీ.
అరే రోడ్డు కొత్తానా తెల్లారినాక రావాలి కదా. ఆ రూట్ మ్యాప్ ఎట్లా చూసుకోవాలి?
అరే అన్నా,
అరే ఇటు చూపించింది మళ్ళా నా బిడ్డ చూపించింది వచ్చినాము.
అరే అందరు ఎందుకు కొరుతారా ఇట్లా దారి తినుకుంటుంది అనుకున్నా అంటాడు.
ఆడ రోడ్లు బంద్ ఉన్నాయన్న, ఆడ మొత్తం గుంతలు గుంతలు ఉండే, ఇది కూడా గుంతనేమో అనుకొని ఏదో బురద ఉందని చెప్పి తెచ్చేసినా. నాకు అర్థం కాలే. కనిపించింది అన్న ఏమన్నా?
లైట్ లేవా?
కనిపిస్తే ఒక సెకండ్, కనిపిస్తే నేను ఏమైనా తెస్తానన్న చీరలో.
అవురా అక్కడ దాకా ఎందుకు పోయినావు? దుంకేసేది ఉండే బండి పోతే పోనీ.
అరే దుంకేసిన బండి వెళ్ళిపోయిందన్న, నేను దుంకేసిన అందుకే బతికినా, లేకపోతే చచ్చిపోతున్నానా అంత దాకా పోతుంటే. బండి ఎంత పోయిందా?
నీతో పాటు ఇంకో కూడా పడ్డారు నాయన, అలా ఇంకో నేను పడి ఈత కొట్టుకుంటూ వచ్చింది కళ్ళ ముందర.
నేనే లేదు, ఆయన ఆయన లోపల వల్లేడన్నా, స్టార్టింగే దుంకేసిండు నేనే
అవును చిన్న, ఇప్పుడు నువ్వు సిటీకి వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? తెల్లారినాక రావాలి. ఇది పల్లెటూరు, ఏడేముంటే తెలియదు నీకు.
అన్న. మూడు నాలుగు సార్లు వచ్చినామన్నా, మాకు తెలియదు అన్న ఇట్లా అవుతుంది
అవునా కరెక్టే అన్న. ఇప్పుడు చెట్ల పడ్డ ఇప్పుడు క్రేన్ అంతా
అవురా, ఆ రూట్ ఇంకో రూట్ చూపించిన ఆ రూట్.
బంద్ ఉందన్న, బంద్ ఉంది అది, అది బంద్ ఉంది.
నా లొకేషన్ సరిగా చూపిస్తలేదా?
అవన్నీ ఏం లేదు కానీ
లొకేషన్
ఇటనే చూపిస్తుంది
అగో
నాకు గుర్తులేదు
అది.
చిన్న
రాత్రిపూట.
నీకు ఎవరు చెప్పారేనా?
నువ్వు ఏడుండవు నాకు తెలియదు. మీ అయ్యని మీ అమ్మని ఎవరు ఉంటే రమ్మని చెప్పు.
అన్న మేము ఉన్నామన్నా, మాతో మాట్లాడండి.
అరే మీరేందన్నా వాళ్ళ వాళ్ళ అయ్యమని రమ్మని
మేము అన్నలమే అన్న, మేము బయట
లేదన్నా
ఫస్ట్ నువ్వు మాట్లాడతా.
వాళ్ళమేం కాదు. మా తమ్ముడే,
వాళ్ళ నా తమ్ముడే అన్న,
ఓ వాళ్ళ అన్ననే పెద్దన్న,
మా తమ్ముడే
అవు తమ్ముడా అన్న, తమ్ముడు అయితే ఎవరైతే ఇప్పుడు ఖర్చు అంతా ఏంది ఇది
వాళ్ళ పెద్దన్ననే.
నేను ఇస్తా నా ఖర్చు,
చెరువులో ఏంటని
అన్న.
నేను ఇస్తా
ఏమి ముందు
నువ్వు వచ్చి హెల్ప్ చేసినావు అదే
ఖర్చు, నేను ఇస్తా,
వాళ్ళ అయ్యమని రమ్మన్నా.
చాలన్నా, పైసలు ఏమైనా ఉంటే చూసుకుందాం.
ఖర్చు ఇస్తా.
ఇవాళ మేము రాకపోతే ఏంది పరిస్థితి పిల్లగాన్ని?
తీయనా బండి?
ఇవాళ మేము రాకపోతే ఏందన్న అప్పలేదు ఎంత చూడు. అవో ఈయన అవతారం చూడుకో, బట్టలు చూడు,
అన్నా, లేదన్న.
అరే అన్న వీనికి అప్పటి నుంచి చెప్తున్నా అన్న ఫోన్ చేయమని, అన్న ఫోన్ చేయరా ఫోన్ చేయరా ఫోన్ చేయరా అంటే ఫోన్
చెరువు అడిగి వస్తానే రావాలి కదన్నా.
ఫోన్ చేయి
వేయాలి. ఈడు అన్న వచ్చిన తర్వాత తిడితే ఫోన్ చేసినాను అవునా కానీ
చేసినా, నేనే చేసిన, నేనే చేసిన అన్న. అన్న నాకేం
వద్దు తిడతాడని చెప్పేసి వీడే చేయలేడు.
ఆయన ఏమో ఒకటే మొత్తుకుంటుండు అన్న ఫోన్ చేయి ఫోన్ చేయి పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా అని చెప్తుండు.
అన్న అర్థం కాదా అన్న, ఇంతగానో అర్థం కాదా అన్న?
కాదురా, ఇట్లా అయినప్పుడు ఒక ఫోన్ చేసి చెప్పాలి కదరా నువ్వు కూడా.
అంతగానో చెప్పినాను.
నేను ఇస్తా నా పైసలు, అది తీసే.
కాల్ కూడా కనెక్ట్ అవుతలేదు.
నాకేం అర్థం కాలే అన్న.
తీసేయడం ఏం లేదు, నేను కట్టేసి ఇక్కడ వాళ్ళ అయ్యమని రమ్మని చెప్పు.
ఎందుకు
ఏం అవసరం
అన్నా వాళ్ళ అన్నా
కట్టేసావు అన్న?
అన్నా
వాళ్ళ అన్ననే అన్నా అన్నా
అన్నా అన్నా
ఏ అవసరం లేదు.
అన్నా ఇంతమంది వచ్చిరా.
అన్నా
కాదన్నా, అది కాదు. ఇప్పుడు ఏంది బాధ్యత?
అన్నా ఏ ఏ కటపా ఏ కటపా
అవనా చెరువు బాధ్యత
ఆయన మాట్లాడుతుండు కదా అన్న,
ఏ కటపా అన్న మీద
ఎవరు మాట అన్నా?
ఆయన వాని మీద ఎందుకు
నేను అన్న మాటైనా ఎవరు మాటైనా
ఏ నువ్వు అన్న మీద నువ్వు అన్న అన్న మీద
ఆయన మీద ఏదైతున్నావు
అన్నా, నేను మీ అన్న మాటైనా నీ మాటైనా వాళ్ళ తల్లిదండ్రులు
కూడా కాబా అర్థమైందా? ఇట్రా నువ్వు ఇట్రా.
మరి మాట్లాడు, చెయ్యకుండా మాట్లాడు.
చూసుకోవాలని చెప్తా. ఈడ ఈడ చెరువు అయింది అనుకో, ఆ కిరణ్ అని ఆ బియ్యం ఆ చెరువులో అయింది, వాడిని పోయి
ఎవరు చేయట్లేరా? ఇట్రా ఇగో అన్నా
ఏం తెప్పించినా
బతలాడు బతలాడు దొరకని వస్తాను కానీ
తెప్పించి వాడిని పట్టుకుని కొట్టుకుని చెయ్యేసుడు ఎందుకు?
నువ్వు ఆయననే మీ అడుగుతున్నావు.
ఎవరు నేను చెయ్యేది ఏమైతేనేనా పట్టుకుంటా
చెయ్యేసుడు ఎందుకు? మాట్లాడు, అన్నలు ఉండ్రు కదా, చెప్తారు కదా. మరి చెప్పు,
అన్న
పట్టుకున్న పని
ఈయనే ఉంటాడు, ఏం పోడు, ఏడికోడు, ఈయనే ఉంటాడు.
కాదన్నా, ఒక సెకండ్, మేము కావాలని అయితే చేయలే కదన్నా.
సరే ఏం పోరా అన్న, సరే వాళ్ళ ఇంట్లో
నాకొద్దనా
అన్నా మేము ఉన్నాం కదా అన్నా,
పిలుస్తాను.
అన్నా
లేదు, వాళ్ళ
ఏడికి పోడు.
రా బండిది బండిది
అయ్యమ్మ వాళ్ళ అయ్యమ్మని రమ్మని మా
అరే నువ్వు నడరా
అన్న బండిది.
వాళ్ళకి అందరు పిలుస్తారు నేను, లేకపోతే మా వాళ్ళకి అంతా ఈ చెరువులు అంతా వస్తారు.
అన్నా అన్నా ఏమొద్దా ఏమొద్దా అన్నా అన్నా
అప్పుడు నీ పని అప్పుడు చెప్తారు.
అన్నా, అవన్నీ ఏమొద్దన్నా, మనం మాట్లాడేద్దాం.
ఎటు పోదు,
అన్నా అన్నా ఎంత పైసా
ఇప్పుడు ఏం కాలే కదా అన్న, ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం అయిందా?
ఏ ఎటు పోదు, ఏమి ప్రాబ్లం అయింది అన్న? నేను మాట్లాడతా, వాళ్ళ
అన్నా ఎంత అన్నా
ఏం
తల్లిదండ్రులు తీసుకున్నాను,
అన్నా
ప్రాబ్లం అయిందన్నా?
ఏం అవసరం లేదు అన్నా.
అన్న
అరే నువ్వు మాట్లాడకరా, మేము మాట్లాడతాం ఆగు.
మీరు ఉంటే మా ఊళ్ళోకి వచ్చి మాట్లాడు, పెద్ద మనిషి వస్తాడు కానీ నేను పంపించా నీకు, తీసుకోని పో.
అన్నా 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 పెద్ద మనిషి చేసుకో.
అవునా ఏం లేదన్నా, అగో అలా అయ్యాను అలా అమ్మ దొరుకుని రాదు.
Thank you, ధన్యవాదాలు. మీకు ఎంత పైసలు చెప్పు, పైసలు ఇచ్చేస్తాను ప్లీజ్.
మీరు ఎవ్వరని ఉండండి అన్న, నాకు సంబంధం లేదు.
ఏమనుకోకు
ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఎవరు సమాధానం చెప్పుకోవాలి? ఇప్పుడు మా
సమా అన్నా అన్నా
అన్న
చెల్ల పడ్డాడు ఈయన,
అన్న ఉన్నాడు.
మన్నుండన్నా, ఈయన తను మాట్లాడు మన్ననే అన్న.
ఇప్పుడు ఈయన మా చెల్ల పడ్డాడు అన్న, మా చెల్ల పడ్డాడు. ఇప్పుడు
ఇగో
ఇమ్రాన్ అన్న
అయిందనుకో బాధ్యులు ఎవరు? మీ బాధ్యులం తెలుసా?
ఇగో
అన్నా మేము
మీ బాధ్యులం
ఇగో
సొంత అన్నా, మేము బయట వాళ్ళం కాదన్నా, మాకు
ఒక్కరైతే మీ తెల్లన్నా కానీ అడుగుంటే
అన్న అన్న
చెప్పేమని ఉంటే
రావచ్చు కదన్నా.
అన్న అన్న
ఒక్క నిమిషం. ఇగో అన్న ఉన్నాడు, అన్న మాట్లాడుకుంటాడు.
అరే నీకు ఒకటి అన్న, ఇగో నీకు ఒకటి చెప్పురా.
పైసలు ఏమన్నా చెప్పు, పైసలు ఇచ్చేస్తాను.
మాకు పైసా ముఖ్యం కదా.
ఇగో ఇప్పుడు గుంతలు ఉన్నాయి, ఇగో ఇట్లా గుంతలు ఉన్నాయి, నీకు అర్థం
ముందు ఆ మనుషులు వాళ్ళ తల్లిదండ్రులు రమ్మని ఫస్ట్
అరే అన్న నాకు అర్థం కాలేదన్న రాత్రి, నాకేం అర్థం కాలేదన్న, మొత్తం చీకటి ఉండే అన్న.
కాలేదా? ఆ
నేను తెస్తానా అన్న ఏమన్నా కావాలని?
పైసలు అన్న పిచ్చలు పిచ్చలు అన్న
హెల్ప్ చేసినావు అదే ఎక్కువ అన్న, ప్రాబ్లం ఏం లేదు. నీకు ఏదున్నా చూసుకుందాం అన్నా, ఏదున్నా చూసుకుందాం.
పిలిచారన్నా? ఉండనే అన్నా, ఉండనే అన్నా, ఉండని.
తీసుకో, ఇంకా తీసుకో, ఇంకా తీసుకో అన్న. అన్న దానికి ఏమైంది ఇస్తామన్నా?
అరే వాళ్ళ అయ్యమ్మని
అన్న వెనక్కి వెళ్ళనా ఫస్ట్, వెనక్కి
అవు
దొరకనా అంతగానో
వెళ్ళనా
అన్న, వాళ్ళు మేమే అన్న, అన్న నేనే అన్న నేనే కదా అన్న.
ఉన్నాయా నీ దగ్గర పైసలు? అరే నువ్వు ఎవరైతే నాకేందన్నా, వాళ్ళ పేరు చూపి నీకు పైసలు
అన్నా అన్నా అన్నా
అన్న మా సొంత అన్న ఆయన.
పైసలు అంటే మీ దగ్గర ఉన్నాయి పైసలు, మా దగ్గర లేవా?
పైసల మ్యాటర్ కాదా, మీరే అడుగుతారు కదా నా తెప్పించడామని.
అరే అవన్నీ తెలియనా, మీరు ఎవరన్నా తెలియదు. నువ్వు వినోడు.
నువ్వు మీ అయ్యమని రామని వాళ్ళ
అన్నా అన్నా అన్నా
అట్లా
ఫోన్ చేయి.
అన్న ఉన్నాడు అన్నా.
వాళ్ళ అన్న అంటున్నావు కదా, వాళ్ళ పిలువు పిలువు.
మాట్లాడుతున్నామన్నా?
అన్నా నేనే అన్నా వాళ్ళ అన్నని.
అన్నా ఇంట్లో మంచి చెడు అన్ని అన్ననే చూసుకుంటాడు.
అవునా, అలా అయ్యమని పిలువనా? అలా అయ్యమని సస్త ఓడు ఇవ్వాలి బాధ్యుడు ఓడు.
అరే నన్ను ఆయననే చూసుకుంటాడన్నా.
అలా అయ్యమ్మ అలా అయ్యమ్మ ఎడదోలు అనుకోవాలి. ఇవాళ అన్న నువ్వు వచ్చినావు కరెక్టే, వాళ్ళ ఇంట్లో బాధ్యత తల్లిదండ్రులకు.
అన్న ఇగో ఒక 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 మాట చెప్పన్నా నాకు ఒక సరే నువ్వు చెప్తున్నావు ఒక మంచి అన్నగా తప్పు అవుతుందా లేదా? మ్యాప్లలో ఎన్ని ఇష్యూలు అవుతున్నాయన్నా?
మ్యాప్ తప్పైతే అవన్నీ నాకు చెప్పకురి, మీరు పైసలు తోటి చెప్పకురి, మీరు సపరేట్ కూడా ఇటు మీరు. ఏ నువ్వు ఉండరా, ఇన్నే ఉండు.
అన్నా నీకేమైనా ఉంటే అన్నా
ఏ నువ్వు రాపోరి.
మాట్లాడు అన్నా. అన్నా ఏందన్నా
అరే అన్నదే గిన్నెలేదు. నువ్వు ఇందాక కూడా రెసరెస మాట్లాడు. అరే పైసలు ఉంటే హలో మీ దగ్గర ఉన్నాయా పైసలు?
నీకేమైనా ఉంటే రాసిస్తామన్నా, మేము మాది బాధ్యత అని మాది బాధ్యత అని రాసిస్తాం.
కాదు పైసలు మీ దగ్గర ఉన్నా, మా దగ్గర లేవా?
అన్నా పైసలు మ్యాటర్ కాదన్నా, మేము అదే
పైసలు కాదన్నా, నువ్వు
అరే
చెప్తున్నా కదా అన్న.
ప్రాబ్లం అయితే నీకేమన్నా రాసిస్తాం.
నువ్వు అన్నా గిన్నా అని మీరు ఫస్ట్ ఇక్కడ ఏ నువ్వు అలా అయ్యమని
అట్లా మాట్లాడకన్నా
అన్నా
దొరకరా,
మాట్లాడుతూ కరెక్టే
అన్న ఆయననా
అన్నా
మాట్లాడుతున్నావు, తిట్టద్దు,
నువ్వు అలా అయ్యమని దొరకరా.
అన్నా అన్నా
మాట్లాడు. ఆ
అవును మరి,
అన్నా
మాట్లాడు, తిట్టకు,
అవును.
సరే వాళ్ళ ఆయన ఆయన స్లాంగ్ అంత
ఎంత అయితే ఎంత పైసలు ఇస్తాడు ఏమన్నట్టు?
తిట్టకు,
వదిలేసాయి కానీ
అన్నా
నువ్వు మాట్లాడు, నువ్వు కరెక్టే మాట్లాడుతున్నావు,
ఎంత అంటే అంత పైసలు ఇస్తాడు, వణికిస్తాడు పైసలు.
అన్నా
మాట్లాడు, తిట్టకు.
మంచి తెచ్చినాక ఎన్ని పైసలు ఇస్తావు?
అన్నా అన్నా నువ్వు మంచి పని చేసినావు కాదని ఎవరు అంటలే అన్నా.
మనిషి ముఖ్యమా పైసలు ముఖ్యమా మీకు?
ఓ అన్నా నువ్వు మంచి పని చేసినావు కాదని ఎవరు అంటలేరు,
అన్న నువ్వు చేసిన దానికి ఇస్తా
అవును
కానీ
అంటున్నాం అన్న.
నీకు అరే పైసలు ఇవ్వాలి ఉంటే లేకపోతే మనిషి ముఖ్యమా పాన ముఖ్య పైసలు ముఖ్యమా నీకు?
తప్పులు అందరికీ జరుగుతాయన్నా. పైసలు అంటే అవ్వన్నా తెచ్చినావు మంచివే తీసుకొచ్చినావు అన్న కాదని ఎవరు అంటారు?
అవును కాదన్నా, తప్పైందిగా అలా అయ్యమని దొరకరని మాట్లాడతా ఫస్ట్.
తప్పు అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, అది చెప్పు అంతేగాని. అరే అయ్యమ్మ అంటే అన్న ఆయన చూసుకుంటా అంటారు కదా,
అవునా? అవును
నన్ను ఆయన చూసుకుంటాడన్నా, నేను ఆయన
అన్నా ఇక్కడ లేరన్నా.
అవును, పెద్ద మనిషి
దగ్గరనే ఉంటా అన్నా.
అన్నా అన్నా ఎవరు ఇక్కడ లేరన్నా.
వచ్చినాక మాట్లాడు.
బస్సు బండి వెనక్కి పోనన్నా, నీకు దానికి ఏదో ఖర్చు పైసలు ఇచ్చేస్తామన్నా సరేనా?
నాడు పోయినాక మాట్లాడతాం. అది పిక్చర్లో
భయ్యా थोड़ा पीछे करो భయ్యా, భయ్యా పీछे करो.
ఏ తూ రాజు కోన్ బులాయా తుమారా? నేను నేను పిలిచిన, అర్థమైందా నీకు?
అరే భయ్యా పైసా దేకే అన్నా
నేను చెప్తేనే బండి ఇడికింది.
మరి ఇట్లనే ఉండాలా అన్న?
పొద్దున నాలుగు గంటల వరకు అలా ఉండని అలా అయ్యమ్మ రావాలా, అప్పుడు ఇష్టం పెట్టాలి నేను.
ఏం మాట్లాడుతున్నా
సరే బండి ఎక్కడికి తీసుకో అన్న, వాళ్ళ ఇంట్లో నేను పిలుస్తా.
అలా ఉండనే అన్న, ఏం అవసరం లేదు.
వాళ్ళు రాని గంట రెండు గంటలు అయితే అన్నా.
రాని మీరు కూడా మీరేం టెన్షన్ పడతారు? మీరు ఓరి పిలువు, అలా అయ్యమ్మకి పిలువు, నేను మాట్లాడతా.
భయ్యా
వచ్చి కాలేమో
ఇంటికాడ ఇంటికాడ గురించి మాట్లాడుకోనా?
అన్నా
వచ్చి ఎంత దూరంలో పడ్డాడు చూసావా? ఈయన ఎంత ఇదే సస్త ఓడు బాధుడు, ఇవాళ మా చిన్న వస్తే ఓడు బాధుడు ఓడు.
అన్న ఇప్పుడు ఎవరికి ఏం కాలే అన్న.
అంటే ఎంత టైం చెరువులో ఏమైనా అయితే మీకు తెలుసా? మీకు చెరువు అంటే ఒక రైతు చెరువు మీద బతుకున్నాడంటే దాని వాల్యూ ఏందో మీకు తెలుసా?
అన్న ఇప్పుడు ఒకటి వాళ్ళ అమ్మ టెన్షన్,
సిటీలో ఉన్న డుర్రమని ఉరుకొచ్చి మ్యాప్ పెట్టుకోకుండా వచ్చిన
అన్నా? అన్నా మేము
అన్నా
అడగాల,
ఏదో కావాలి
అన్నా
పొద్దుగా లేవాలా నువ్వు?
చేసింది కాదు కదన్నా. అన్నా ఏమన్నా పోరాడు కావాలి చేసిండా?
అవునా, కావాల్సి కావాల్సింది ఎవరు చేయరు కదా.
కావాలి చేసిండా? ఆ మరి
నాకు ఇవన్నీ పైసలు అవసరం లేదు.
అన్నా వాళ్ళ ఇంట్లో అన్నా అన్నా వాళ్ళ ఇంట్లో
అలా అయ్యామని మీరు ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులు మీరు.
వాళ్ళ అమ్మ టెన్షన్ పడుతుంది అన్న కొంచెం ఆమె వేరే.
టెన్షన్ పడుతుంది అన్న, టెన్షన్ పడుతుంది, టెన్షన్ పడుతుంది,
అవును ఇచ్చుంటే మళ్ళీ రానియదు ఇట్లా.
సరే అన్న ఏమన్నా ఉంటే
లేదా టెన్షన్ పడుతుంది.
అవునన్నా,
మాతోనే తిరుగుతాడు అన్న, పొద్దుగా లేస్తే ఇరవై నాలుగు గంటలు మాతోనే ఉంటాడు. నీది ఒక తమ్ముడు అనుకో అన్న, అయిపోతుంది.
మీతోటి ఉన్న నాకు సంబంధం లేదన్న. ఊరికే నాకు ఆగమే పొద్దుగా లేచి నేను, నాకు నిద్ర లేదు, కనీసం వాటర్ కూడా ఇంకా బ్రష్ కూడా వేయలేదు నేను.
సరే అన్న ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అది చెప్పు కదా అన్న.
అన్న పైసలు
అన్నా నువ్వు
మీతోటి వాదన నాకు అవసరం లేదు.
ఇచ్చారా పైసలు అన్నా
అన్నా నువ్వు హెల్ప్ చేసినావు అయిపోయింది అన్న,
అరే పైసలు ఉండాలి,
పైసలు
నీకేం కావాలో ఏం చేద్దామో అదే
ఏ అవసరం
అన్నా
చేద్దామన్నా.
పైసలు అంటే కోపం
అన్నా
అలా అలా
వస్తుంది నాకు.
అన్నా అన్నా
పైసలు కాదన్న
తల్లిదండ్రులు మీరు
అన్నా ఓ ఓ ఆ డబ్బులు మొత్తం మేము ఇచ్చేస్తాం దానికి
మాటలు.
ఎవరికి అవసరం లేదు. ఏ తీసుకోకురా, అవసరం లేదు.
ఇస్తా అన్నా, నేను ఇస్తానా అన్నా?
ఇలా పైసలు మనకు ఏమైనా పైసలు కావాలా?
అన్నా
అన్నా ఇగో సరే నువ్వు
ఏమన్నా
ఇగో పెద్దగా చూడన్నా
ఒక కాదన్నా అన్నా అన్నా
అంతకున్నాయా మీ దగ్గర?
చెప్పనా
మీ దగ్గర అంతగానే ఉన్నాయా?
అన్నా అన్నా అన్నా
నా దగ్గర లేవా పైసలు? మీ దగ్గర ఉన్నాయా?
అన్నా అది కాదు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అదైనా
మీ దగ్గర పైసలు బాబైంది
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పానా?
ఏం అసలు అలా తల్లిదండ్రులు వాళ్ళని కట్టేసాం వానికి. ఇన్నే మీరు ఎవరో నాకు తెలియదు.
కట్టేస్తా అంటావేమన్నా?
మీరు ఎవరో నాకు ఎప్పుడు వచ్చి మీరు వానికి ఫోన్ చేయగా రాతోటి అరే తప్పులు జరిగితే అన్న
అంటే మనిషి అన్నాక తప్పులు చేయరా అన్న?
అరే పొద్దున్న
చూసుకొని చేయాలి. నువ్వు చూసుకుంటా పోయి అలా పడితే ఎట్లా?
అవన్నా రాత్రి పూట కనిపించలే అంటారు కదా
అన్న నాకు
ఆ రాత్రి నీకు
అన్న.
తెలియక చేసిన అన్న.
రావాల్సిన అవసరమే ఉంది ఈ అడవిలో.
అరే పొద్దు నుంచి
పొద్దున పొద్దున అన్న, పొద్దున పొద్దున
ఈ అడవిలో ఈ రావాల్సిన అవసరమే ఉంది.
అన్న నాలుగు గంటలకు
వచ్చిర్రు
పొద్దున పొద్దున అన్నా నేను వచ్చిందే అన్నా నేను వచ్చిందే నాలుగు గంటలకు వచ్చి చూసారు కానీ అల్లనే వీళ్ళు.
అయిందన్న.
అన్న. పిల్లలు అన్నాక తప్పులు చేస్తారన్నా.
అవునా అన్నా చేసుకొని చేస్తే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే ఒకసారి బుద్ధి చెప్తారు వాళ్ళకి.
సరేనా, ఇప్పుడు అలా ఇంట్లో వచ్చి ఏం చేయాలన్నా? వాళ్ళ ఇంట్లో వచ్చి ఏం చేస్తారు?
ఆ ఇంట్లో వస్తే చెప్తారు, ఏం చెప్తారో నీ వాళ్ళతో ఏం మాట్లాడో నాకు తెలుసు, మీకు ఎవరు తెలియదు, నాకు తెలుసు ఆ ముచ్చట.
ఇదే మాట్లాడతారన్నా వాళ్ళు వచ్చినా కూడా.
నేను ఏం మాట్లాడాను అనేది.
సరే అన్నా, అదే మాతో మాట్లాడన్నా. నీకు అప్పటికి నా నచ్చకపోతే మేము మాట్లాడింది, నువ్వు అప్పుడు ఇంట్లో వాళ్ళని పిలిపిద్దాం.
మీదేదో మీదేదో కవర్ చేసి ఏదో తీసుకోపోయాడు ఉత్తనేది పంపిస్తా కుట్రా మిమ్మల్ని ఇడికేసి నేను.
ఎవరు అన్నా?
పొద్దు నుంచి మంచిగా మాట్లాడి ఇప్పుడు వీళ్ళందరూ వచ్చినాక ఇట్లా చేస్తావేమన్నా నువ్వు?
నువ్వు ఆ కట్టప్ప ఒక్క నిమిషము.
ఓ నువ్వు ఎక్కువ మాట్లాడకు నువ్వు, అర్థమైంది?
అరే ఊరుకుంటున్నా నువ్వు.
ఇందాక మీదే చెయ్యి చేసుకుంటే అవన్నీ చేసుకుంటే ఏ పొరబే పో నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అవ్వా నా పొద్దు నుంచి మంచి అన్నా చేయలేసి మాట్లాడక అర్థమవుతుందా? చేయలేసి మాట్లాడకు.
ఆయన హెల్ప్ చేసిండు, ఆయన మీద నువ్వు సీరియస్ అయితే
నువ్వు మాట్లాడుతున్నావురా?
అరే హెల్ప్
ఒకటప్ప.
అరే ఏం హెల్ప్ చేసినావు?
చేసి చేయలేడని ఎవరు అన్నారు? ఎందుకు కొడుతున్నా, ఎందుకు చేయలేసు?
ఎక్కువ మాట్లాడుతున్నా నువ్వు.
అవ్వ నా పొద్దుగా
అరే మనం వేరే గారు ఉన్నాం,
నువ్వు నువ్వు
అరే అవు భయ్ ఊరి దగ్గరే ఉన్నాము.
అరే నోరు వారేసుకుంటే
చెయ్యేసి గీయేసి అడుగులో మాట్లాడుతున్నా
మన మంచి ఓటు మనకు కావాలి,
అన్నా ఇప్పుడు
పిచ్చి మన మీ మీద.
అన్నా ఒక్కొక్కరు
వాని సైడ్ నుంచి సారీ చెప్తున్నా, నాకు అర్థమైంది ఆ కోపం మీరు ఆడట్లా
ఓడికి
మన మంచి ఓటు మనకు కావాలి.
మాట్లాడుతున్నారు.
మొట్టలోసారి సారి అవసరం
సారీ చెప్తున్నాం కదా అన్న, తెలియక చేసినాం అన్న.
అరే మొట్ట నాకు వద్దురా, నీ పొద్దులే మీ గురించి ఎంత బాధపడ్డా నేను.
అన్న అవునన్న బాధపడ్డా అన్న.
అన్నా
ఇగో అన్న
ఆ మనిషి నడి
నోటితో ఎక్కువ
కావాలని
సముద్రాలు ఉండు,
అన్నా కాదని మేమేం
చేయలేదన్న, కావాలని చేయలే అన్న.
ఈ అవలగాడు పాల్తగాడు నడి సముద్రాలు ఉండు, చూసావా నువ్వు?
చెప్పినామా అన్న?
చూసినా అన్న.
నువ్వేమో ఉరుకుతే అన్నా కింద కూడా రోడ్ ఎక్కినావు నువ్వు.
అన్న కాదన్న.
చావాలి అలా.
అరే అన్న మావాడే అన్న, మావాడిని నేనే పిలిచిన అన్న.
ఏ పో, ఏం మాట్లాడుతున్నావు రాబాయ్ నువ్వు? నాకు కూడా చిన్న పనులు
తప్పు అయిపోయిందని చెప్తున్నావు కదా.
కాదు
మూతి మీద మీసం కూడా రాడు ఇంకా నీకు.
పోనీ అన్న పోనీ
వినన్నా.
ఎవర్రా నీకు ఇంట్లోకి బయటకు వెళ్ళని ఇచ్చింది నీకు?
అరే అన్న నేను
ఏ ఇవన్నీ ఏం నకలాలు నెయ్యమని దొరకరా? బండి ఉంటుంది, అందరినీ ఉంటుంది.
అన్న ఇగో విను
అన్నా ఫోన్
అన్నా
ఒకసారి.
మాట్లాడిస్తామన్నా,
అన్నా
నువ్వు ఈయన ఉంటే అందరు వస్తారు రాలే.
అవునన్నా
ఫోన్ మాట్లాడి
అన్నా పదిహేను పదిహెనిమిది అన్న సంవత్సరాలు వానికి, వాడు చిన్న పోరాడు కాదన్నా.
అవునా? నువ్వు అసలు మనిషి ఇంట్లోకి ఎందుకు వెళ్ళిండు? సరే వెళ్ళిండు అనుకో.
నేనే చెప్పినా నేనే చెప్పినా నేనే పంపించిన పొద్దున.
అవునా నువ్వు చెప్తే ఏ చచ్చిపోరా నీళ్ళ వాడు చెప్తావా?
అట్లా కాదన్నా, వానికి ఒక రూట్, వాళ్ళు ఇంకో రూటులో వచ్చిర్రు.
అన్న సావు కాదన్నా, మాకు తెలుసు, మేము మూడు నాలుగు సార్లు వచ్చినామన్నా, చాలా సార్లు వచ్చినాం.
మ్యాప్ చూపించి మ్యాప్ రూట్లో వచ్చిర్రు అన్న.
వానికి బండి ఇచ్చినావు, నీళ్ళ వాడి చావరని చెప్తావా వానికి?
ఒక్కసారి కాదన్నా, చాలా సార్
కాదన్నా అది ఏం మేము
నీళ్ళ వాడు చెప్తారా ఎవరన్నా?
అన్నా నీకంటే ఎక్కువ టెన్షన్ పడ్డా అన్నా నేను.
ఏం
నీకు నడుపు నీకు నడుపుమన్నా కదా, వాని చేయికి ఎందుకు ఇచ్చినావు?
అన్నాడు మధ్యలో తీసుకున్నా నన్ను అర్థం అని చెప్పి.
అరే మీరు మనిషిలాగా ఆడదిల్లారా,
మొత్తం
అరే మరి
మీకు అర్థం కాదు.
అయినా.
అట్లా చేస్తే ఏం చేయాలన్నా?
అరే నువ్వు ఎందుకురా తొందర తొందర ఎందుకు నీకు?
అరే ఎవ్వరు ఉండరు ఈ ఖాళీ రోడ్లే సన్నగా
నేను చెప్తానా డేంజర్ ఉందిరా వద్దురా బే.
అరే నీకు రూట్ తెలియనప్పుడు మీరు ఎందుకు వస్తారు? నాకు ఫోన్ చేసేది ఉండే.
నీకు చేసినామన్నా.
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాతో మాట్లాడు కాదురా.
కనెక్ట్ అయితే
అన్న చెప్పిన క్వశ్చన్లకు ఆన్సర్
అన్న సిగ్నల్ ఉంటాయా?
అన్నా అయ్యో ఏం చేయాలన్నా చెప్పు, కాలు ముక్కాలు ఏం చేయాలా చెప్పు.
చేయి.
మా కాలేజీలో మా కాలేం బరువేంలో నువ్వు మొక్కనికి కానీ ముందు వాళ్ళ అయ్యా వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని రా, నేను మాట్లాడతాను.
సరే బండి బాయర్ నికాలో పోయి ఆతే వాళ్ళు అన్నా ఏందన్నా అన్నా
రైట్. బార్గేర్ ఏం లేదు, ఈయన ఉండని ఉండని
అన్నా ఏదున్నా
మన ఏం రిక్వెస్ట్ చేస్తుంటే అది చేస్తున్నావు అన్న, ఇట్లా ఉండని అంటే ఏం చేస్తారు అన్న, ఏం చేస్తారు చెప్పరు.
అవసరం లేదు. అన్న లేడు, ఎవ్వరు లేడు ఈడ. అవును, ఏం చేయరు.
నాడు కంప్లైంట్ నాడు పోదాం మళ్ళా.
అవును, కాంప్లైంట్ ఏం లేదు, అందరు వస్తారు, ఆడ వస్తారు, అందరు వస్తారు.
మళ్ళా మ్యాప్ మీద మేము కూడా ఇస్తాం కంప్లైంట్ మళ్ళా.
మీరు ఇడికే పోతే మీరు ఇడికే దెంగేస్తే అందరు వస్తారు.
నడు. అరే నికాలో భాయ్, నికాలో గాడి నికాలో అన్నా.
ఏ నాకు
అన్నా అన్నా ఇగో అన్నా జరా
అవన్నీ కాదన్నా అన్నా అన్నా అది మేము బండిది
ఏ పై నీకు
అయిపోయిందా? నువ్వు దానికి
ఏందన్నా
డబ్బు
అన్నా జరా
ఏంది? అరే
नहीं
పెద్ద మనసు చేసుకో, అర్థం
అరే మనిషి అన్నా అన్నా
पैसा नहीं देगा तुम्हारे को,
చేసుకో
మేము ఇస్తాం పైసే అన్నా.
पैसा नहीं देगा,
మనిషి అన్నాక తప్పులు అయితే అన్న అర్థం చేసుకోవాలా అన్నా.
नहीं पैसा तो नहीं देगा, सुनो मेरी बात అన్నా.
అయినంత వరకు అన్నా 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 అయినంత వరకు రిక్వెస్ట్ చేస్తున్నాం అన్నా, అర్థం చేసుకోవాలా.
ఆడు రిక్వెస్ట్ చేస్తలే అన్నా, వాడికి ఇలా కట్టేసుకుంటా నేను.
నేను ఎందుకు కడతారన్నా
ఏ
అన్నా అన్నా
అన్నా?
పోవద్దు ఇడికంది, ఏం లేదు, పోవద్దు.
నువ్వు అన్నా వాని మీద చెయ్యకన్నా ఏమన్నా ఉంటే మాట్లాడదాము.
అన్నా ఆడ ఏం పెద్ద సీన్ కాలే, ఇగో ఇక్కడ డౌన్ ఉండే అదే అట్లా వెళ్తున్నా నా కిందికి.
మిషన్ కూడా ఎన్నో ఉంటుంది, డౌన్ ఉంది, నీకు రోడ్ ఏడుంది, అవి ఆడికెళ్తుంది, వాడు పక్కకి వెళ్తుంది.
అరే మాకు కనిపించలే అంటే మళ్ళీ నువ్వు అదే పట్టుకుంటున్నావు.
అరే కనిపించినప్పుడు వాడిని పక్కన అడగాలి, లేకపోతే ఆపాలి, లేకపోతే మాట్లాడాలి.
పక్కన నా పక్కన వాళ్ళు లేకుండే అన్న.
పక్కన ఎవరున్నారా నాన్న?
అరే ఎవరు లేకపోతే ఆపాలి.
ఎవరున్నారని అడగాల.
ఇప్పుడు ఇప్పుడు చచ్చిపోతావు ఇక్కడ, ఎవరు నడతావు ఇప్పుడు? మీ అన్న మీ అన్న నడతావు.
తీరా బండి తీ కుదిరా.
అదే తెలియక అయిపోయిందా సారీ.
ఏ అవసరం లేదు, నాకు కాదు
ఏదైనా ఏదైనా అన్నా అన్నా అన్నా
నేను నువ్వు చచ్చిపోతావు. మీ అన్న వచ్చి ఎవరు కాదు తెలుసా నీకు?
అవా నాకు కరెక్ట్ అర్థం చేస్తున్నాం అన్నా.
ఎవడవుతావు? మీ ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్పాలి ఆయన?
ఇప్పుడు తెలియక అయిపోయింది, తప్పు అయిపోయింది చెప్తున్నాం కదా.
అన్నా నువ్వు కూడా ఇంత జిద్దు చేయకన్నా అన్నా, ఏమన్నా ఉంటే మాట్లాడదాము, ఇంత జిద్దు
అరే అన్న అన్న అంటున్నావా? ఏ అవసరం లేదు, అవసరం లేదు, ఉండండి, ఇక్కడనే ఉండండి, ఇక్కడ
మేము దానం చేసి
చేయకన్నా
పక్కకి అంతేనా బాయ్?
వేస్తాను ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఎందుకు తెప్పించినా మళ్ళీ ఇప్పుడు కొట్లాడికా?
అన్నా.
ఇందాకైనా
ఏందన్నా ఇది
అన్నా
గుర్తుంది
కావాలని
అరే ఏమన్నా ఉంటే ఆడ మాట్లాడన్నా, ఆడ మాట్లాడు,
గుండు గుండు ఆయన ఉండగా ఇందాక ఆయన మీద మీద చేసి మాట్లాడుతుంది.
ఆడ మాట్లాడు.
అరే వాడి అరే కట్టప్ప ఏంది?
అవసరం లేదు,
అరే ఆయనతో ఎట్లా మాట్లాడాలో తెలియదు
ఈ బండి మొత్తం నలుగురిలో ఒకరు మెంటలోడు ఉంటాడు, ఒకడు
అవసరం లేదు.
అన్నా?
మెట్ట ఉంటే లేదా ఏం
మంచోడు ఉంటాడు అన్న.
ఏమైందన్నా?
మాట్లాడు చూసినావా?
అని మధ్యలో పెట్టుకుని ఆయన చేయకు చేయకు ఎందుకు
మీద చేసుకుంటా అవన్నీ వేసుకుంటా నీ
అరే వాని కొడితే ఏమొస్తుందా అన్న చెప్పాను ఒక మాట చెప్పు.
మాట్లాడుతున్నావు? ఏ వాని కొడితే కొట్టినారా భయ్?
అరే పొద్దున్న నుంచి అవ్వ నా పొద్దున్న
వెనకంగా వచ్చి చేసి అటకాయిస్తున్నా.
అరే నువ్వు ఒర్ర కూడా
ఏడున్నారేమో ఏంది అవన్నీ నువ్వేం
సారీ చెప్పురా బాబు, సారీ చెప్పు.
మాట్లాడదా, ఇప్పుడే ఉన్నావని చెప్తున్నావు
అరే సారీ చెప్తారా వదిలేనా
సారీ చెప్పు.
అన్నా తప్పైందన్నా,
వదిలే.
అప్పు చెప్పా నీ గుండు నీ గుండు పంపుతానంటావు నువ్వు.
తప్పైంది. అరే తప్పైందన్నా, నువ్వు సాయం చేస్తే కాదంటే అర్థం చేసుకోవాలి కదా అన్న, తప్పులు అందరు జరుగుతాయి కదా.
అవు మరి నీ గుండు అంటావు. నీకు తాడేసి అవన్నీ గుంజుకొని వచ్చి నేను లాస్ట్కి వచ్చాను. నాకు ఎంగేజ్ మీ అన్న రాగానే పైసలు అవుతున్నావు నువ్వు నా మీద.
అన్నా ఈయన వినేటట్టు లేడన్నా, బండి పోతామని నడు.
వయసు ఎందుకు అవుతున్నామన్నా, నువ్వు అర్థం చేసుకుంటలేవు, నువ్వు కావాలని చేస్తున్నావు.
కాదురా భయ్, మీ అన్నగారు రాగానే మీ అన్నగారు నువ్వు ఏమన్నా వీక్తారా?
నువ్వు నువ్వు
ఏ ఇప్పుడు నాకు కోపం, మీ అన్న నువ్వు ఇంటికా కూడా
అన్న పీక్తారు ఈక్తారు
అన్నా ఇగో నోటి దూరం ఉంది ఏం అనుకోక నా పోనీ
వీకలేరు. బాగా ఉన్నాను బండి ఉన్నాను ఓ
అన్నా.
అప్పటికి వదిలే అన్న, ఒక్కసారికి వదిలే అన్న.
అన్నా నువ్వు హెల్ప్ చేసినావని ఇజ్జత్ ఇచ్చి మాట్లాడుతున్నావన్నా, నువ్వు చాలా గలత్ మాట్లాడుతున్నావు.
ఏ మీరు ఇంతమంది కూడా అన్నా ఒక్కడు గుర్తుపెట్టుకో, ఒక్కడు ఒక్కడు గుర్తుపెట్టుకొని తప్పు చెప్పాను కాదు, ఆయనకు ఏం చేసిండు నాకు తెలుసు,
నువ్వు హెల్ప్ చేసినావని నీతో చాలా ఇజ్జత్ ఇచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు చాలా తప్పు మాట్లాడుతున్నావు.
అరే ఇగో శ్యామ్, అయ్యో ఆయన తప్పులే ఈడు అట్లా మా చెయ్యకు ఏకు అని మాట్లాడు తప్పది.
నేనేం చేసిన వాళ్ళకి తెలుసు. నేను తెల్లారి నుంచి ఇక అన్నా నాకు గుర్తొచ్చిందా
నువ్వైనా ఏదైనా నువ్వు హెల్ప్
అన్నా
అన్నా,
చేసినావు అనుకోని ఉల్టా మాటలు.
సారీ సరే అన్న.
మా మా దగ్గర పైసలు లేకనా, మా దగ్గర డబ్బులు అనుకున్నావా, మీ దగ్గర ఉంది అనుకున్నావా?
అన్న సారీ చెప్తున్నామన్నా. అన్న సారీ అన్నా.
సిటీలు ఉంటాం, మా దగ్గర మస్తు ఉంటాయి అనుకుంటారు ఏంది?
అన్న మేము అన్నమా అన్న, నువ్వే రెండు ముచ్చట్లు నువ్వే మాట్లాడుతున్నావు, మేము
మేము కూడా పల్లెటూరు ఉంటాం, మా దగ్గర కూడా ఉంటుంది.
ఆయన ఉన్నాడు
అంటున్నామా అన్న?
మరి
అరే నువ్వు మాట్లాడక నాయనా, నువ్వు గమన బయటికి.
కాబట్టి ఇంతవరకు వచ్చినావు నువ్వు.
ఊరు హైదరాబాద్ ఉన్నట్టు ఇక్కడ పల్లెటూళ్ళలో అర్థమైందా?
అన్నా ఇక వదిలే అన్నా, మళ్ళీ ఊర్లో ఒకడు తేడా ఉంటాడన్న, వదిలేసే.
పోరా నాటికని ఇటుకని ఇంకా నేను పెడుతున్నావు ఆయన పోతుంటే
మరి
అన్న సారీ అన్న.
ఏ సార్, ఏ మీ తల్లిదండ్రులు రావాలి నాకు, మీ అయ్యేమో రావాలి, వాడు మా ఊర్లో ముక్కు నాలుగు రాసిపోవాలి అంతే బాస్.
ఉన్నవాడ కూర్చోబో. అరే పెద్ద చేస్తున్నా తెప్పుకోరా.
అవన్నీ జరగవన్న, అవన్నీ జరగవు, అవన్నీ ఏం జరగవు.
అర్థమైందా? జరగా జరగకపోతే ఈడు ఈయనే ఉంటారు, ఈయనే ఉంటారు.
కానీ ఏమన్నా ఉంటే మాట్లాడదామంటే మాట్లాడదాం.
నేనే నేనేం చేయాలో చేసి నేను కూడా ఏం చేస్తా.
సరే అన్న, నాకు అర్థమైంది, మీరు అప్పటికెళ్ళి మంచిగా ఉన్నారు, ఆ మాట అన్నందుకు సారీ అన్న.
అవునా, మీరు రాకముందుకు ఎంత బాధపడుతున్నా?
అరే నేను అప్పటికి అంటేనే ఉన్నా, ఉల్టా పల్టా
అదే కరెక్ట్.
నువ్వు ఏడానికి వచ్చినావు ఎట్లా వచ్చినావు నాకు తెలియదు అన్న.
మాట్లాడుతున్నాను.
నువ్వు వచ్చే వరకు కిరేనేడు ఉంది, మీ మనసు లేడు, బండి ఎడబడ్డది.
ఏంది? అరే సిగ్గు లేకుండా వచ్చి అరే నీకు ఇంతకన్నా ధమాకుందా?
అన్నా
నేను వానికి ఎత్తుకొని ఈయనకి ఎత్తుకొని
మన చిల్లరగాళ్ళగా అనిపిస్తున్నావు అన్న, నీ కంటికి మాకు ఒక పేరుందన్న, ఎందుకన్నా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
పోయికను
ఓకే రైట్ అన్న. గో మీరు అందరు మంచోళ్ళే, నేను షెడ్యూల్ అని నేను అనట్లేదు. ఇరవై నాలుగు గంటలు అప్పుడో ఇప్పుడు నేను మా బాయ్ కాడికి ఆడికి మా చెరువుల కాడికి మిగతా గీత నేను వస్తే ఇక్కడే మిమ్మల్ని కూడా మీ పేరు కూడా విన్నా, మీరు మంచోళ్ళు, నేను మంచోళ్ళు కాదంటలేను. ఆ గుండుగాడు బాడుకాడు అడ్డోలో మాట్లాడాడు, మా ఊళ్ళోకి రావద్దాడు,
ఆయన వదలు మేము సారీ చెప్తున్నాం అన్న చాలా.
ఆయన బదులు మేము చెప్తున్నాం అన్న.
సారీ చెప్తున్నాము
ఆడు మా ఊళ్ళో
అన్నా ఇగో అన్నా
అన్నా, నేను ఒక మాట
కనబడద్దు.
తప్పు అయిపోయింది అన్న, తప్పు అయిపోయింది.
ఏ వద్దు అవసరం
ఇగో నీకు దండం పెడతా, తప్పు
నాకు.
అన్న ఒకడు
అయిపోయింది అన్న,
నాకు కూడా
తిక్కలోడు ఉంటాడు అన్న,
తప్పు అయిపోయింది,
అన్నదమ్ములు అన్నా,
వదిలేసే అన్న.
నువ్వు అర్థం చేసుకో.
నేను చెప్తా ఈను అన్న. సరే నేను ఒక్క ఒక్కసారి ఆవరు.
అన్నా నాకు కూడా అన్నదమ్ములు, అర్థమైందా? నాకు కూడా ప్రేమ అభిమానాలు నాకు కూడా ఉంటుంది అన్న.
సరే అన్నా, నువ్వు అన్నా నువ్వు ఇన్ని అయ్యో ఈను
మనం అందరం మంచిగా ఉంటే మీ పేరు మంచి పేరు అని నాకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మేము మేము ఆ గుండెగాడు అన్న, నేను గుండెగాడు నాకు వయసు చేసింది, అర్థమైందా?
ఆయనకు తెలివి లేదు అన్న, వదిలే లైట్ తీసుకో అన్న.
చెల్ల తాడే తెలుసా,
పెద్దలతో ఎట్లా మాట్లాడాలో తెలియదు ఆయనకి.
ఆయన ఆయన ఏనో
వెనకంగా మేము
అదే అన్నా నేను ఏమంటున్నా అయినా
అవునన్నా.
మిమ్మల్ని చూసుకొని వెనకంగా ఎగురుతాయి, అది కరెక్టేనా?
అయ్యో మీరు
అయితే అన్న నువ్వు కొట్టిన
లేదు తప్ప అన్న,
నువ్వు
తెలివి లేదా
అందరూ
దాటుతావా? మా ఊరు ఈ చెరువే కదా, ఈ దాటిపోతావా?
నువ్వు ఎప్పుడు రెండు నిమిషాల్లో కొడతానా? అది కాదు నాకు తెలుసా అన్నా, నువ్వు
కాదన్నా.
అరే కొడితే ఏమొస్తుందన్నా, మనిషిని నేర్చుకోవాలి.
అయ్యో నువ్వు అంత తిట్టి అన్నా, నువ్వు ఎంత తిట్టినా నేను ఒక మాట అయినా చెప్పినానా?
మీరు మంచోళ్ళని నాకు తెలుసన్నా, మీరు మీకు మంచి పేరు ఉందని అన్ని ఉందని నాకు తెలుసు, కాదనంటే మీరు అందరు నాకు తెలుసు, కానీ నేను మీకు తెలియదు. మీరు అందరు నాకు తెలుసు. ఈ పిల్లగాడు కూడా మంచివాడే, నువ్వు మంచివాడు, నేను కాదనట్లేదు. ఆ గుండుగాడు బేసి ఎట్లా మాట్లాడుతున్నావు? నా దగ్గర డబ్బులు లేక నేను ఎందుకు బాధపడ్డాను? క్రేన్ తీసుకొచ్చి అరే మన పిల్లలు మన కథ.
అన్న నువ్వు ఊర్లో నలుగురిని చూసావన్నా, ఒక్కడు ఒక్కొక్క తీరు ఉంటాడు అన్న, వాడు అట్లా ఉన్నాడు అనుకో వదిలేసే.
ఏ గడ్డపై కరా, ఏ మాట్లాడు కరా.
సారీ ఫస్ట్ వచ్చి
మీరు వచ్చినాక కూడా నేను ఎట్లున్నా?
సారీ
అవునన్నా అవును.
అన్నా అన్నా మేము ఏమలే అన్నా అన్నా
ఆయన ఆయన ఒక సెకండ్, ఆయన
మీరు వచ్చినాక కూడా
అన్నా
ఎందుకు నేను చెప్తాను నేను చెప్తా
ఎట్లున్నానా?
అరే అరే
నేను చేసింది
సారీ చెప్పైనా కంటే మళ్ళీ వాడి మీద
చేసిందంతా ఎవరి గురించి
ఈడ అన్నది సారీ.
సారీ చెప్ప.
చేసినా ఎవరి గురించి చేసినా తెలియదా? తెలియదా ఆయనకి? ఎవరి గురించి చచ్చిపోవాలా మేము నీళ్ళల్లా చూడలేవా అన్న?
అవునన్నా. నేను ఏమంటున్నా అన్నా, నేను అగో అన్న ఆయన ఎందుకు కొట్టిండంటే నువ్వు నన్ను రెండు మూడు పచ్చళ్ళు కొట్టినావు అన్న, దానికి కోపం వచ్చి కొట్టిండన్న, దానికి ఏం బాధ లేదన్న.
మంచుకోడు కూడా ఎందుకు నాకు ఎంత బాధ అనిపిస్తే?
అవునన్న అదే అన్న మా తప్పు ఉందన్న,
మీ అన్న అయితే ఏడా,
అన్నా ఇగో అన్నా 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 ఇగో పొద్దు
అన్న మా తప్పు ఉందన్న.
మీ అమ్మ అయితే ఏడా,
అరే ఒక్క నిమిషం అన్నా అన్నా
అవునన్నా మా తప్పు
అరే అయినా
ఇగో అన్నా అరే ఆగానా అన్న అన్న
ఉంది, మా తప్పు ఉంది.
మీ తమ్ముడు
ఇగో
అట్లా
చేయడా?
అన్న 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 ఒక్క నిమిషం అన్న.
మాట్లాడకరాచ్చు అన్న, మెల్లగా మాట్లాడు.
ఇగో తప్ప అన్న, ఎందు గురించి అంటే మా ఓన్ మీద ప్రేమ అన్న అని చేసాక వచ్చి మాకు పొద్దు నుంచి మంచి చేస్తున్నావు, నీ తప్ప అంటలే అన్న. అని చేసా కొంచెం బాధ చేసిన అన్న, అంతేగాని నీకేమైనా అన్నా అన్న?
నేను ఇప్పటి వరకు చేయకుండా నోట్లో మంచి నీళ్ళు పోయి కూడా బ్రష్ చేసుకుంటా మీ గురించి ఎంత బాధపడ్డా నేడా.
అన్న మీ అన్న నీ ఎంబడి అవనే కాదంటున్నాం అన్న.
ఎవడు లేడా నేడా అసలు, ఎవడు అసలు రోడ్డు పంట కాదు కదా, ఎవడు
అన్న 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 కాదంటలేమన్నా
రాత్రి అంతా.
లేడు ఈడ అసలు.
అన్న ఆయన మనిషి మంచోడే కానీ మాట్లాడని కదా
ఉరికి
అన్న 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 నేను ఒక మాట
మనిషికి.
ఎంబడైనా సైకిల్ ఉంది, సైకిల్ వేసుకొని కొత్తగూడెం పోయినా క్రేన్కి అంత మెయిన్ రోడ్డు మీకు పోయి సైకిల్ మీద తొక్కుంటా తొక్కుంటా పోయి మళ్ళా క్రేన్ తీసుకొని
విన్నాను అన్న, తప్పైందన్న. అన్న అన్న ఒక్క నిమిషం వినన్నా అన్న, తప్పైందన్న. అయ్యో అన్న నేను కాదంటలే అన్న. అన్న అన్న
అరే సారీ అబ్బు
వచ్చాను.
కాదంటలే అన్న, తప్పైంది అన్న, నేను వద్దంటలేమన్నా.
అన్న సారీ చెప్పానా రచన
మీరు రాగానే మళ్ళీ బైక్
అరే అన్న కాదన్న అన్ని అన్న అన్న
నేను అప్పటిదాకా కూలుకున్నా.
అన్నా ఆయన మాట తీరే అంత అన్న.
రే రే నేను ఏమో నేను ఒకటి చెప్తా నీకు, ఇప్పుడు ఇది అని కాదు, ఏడైనా అట్లా వేయద్దు. ఒకళ్ళు చూసి ఒకళ్ళు ఎగరద్దు. కాలు ఏమి అయ్యో ఏనో ఏనో అయ్యో చేతులు కట్టుకొని
అన్న ఎవరి దగ్గర నా చెయ్యకంటే ఉంటే తప్ప అన్న. మీ చిన్న పోరాడు అన్న అన్న
ఏ వాడు నాకు ఎంత
నుంచోనికి తప్పు ఏం లేదు. మన
అన్న తప్ప అన్న
సస్తా పడిపోదన్నా.
తప్పు ఉంటాయి, ఇగో మన తప్పు ఉంటారు, నాలుగు మాటలు అంటారు,
అన్న తప్ప అన్న తప్పైంది అన్న, తప్పైంది
నువ్వు నువ్వు మంచోనువా చెడ్డోనువా నాకు తెలియదు.
వదిలేస్తారు. నువ్వు భయం చేసుకుంటుంటే అంతే.
ఒకటి చెప్తున్నా అన్నలు వాళ్ళు మంచోడా నాకు తెలియదు. వానికి కొట్టినా నీకు కొట్టలే అంటే ఎందుకు కొట్టినా ఏంది అది పల్కారు మీ అన్ననే చూసిండు కదా.
వాడు వాడి చచ్చిపోతా వానికి అన్నాడు.
అన్నా అన్నా ఫస్ట్ దింపనా, నీళ్ళు మొత్తం లోపల ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు వచ్చే వాళ్ళు వచ్చే ముందనే కదా మన నేను ఇవన్నీ తీపిస్తాను. నేను ఒక్కనే ఎంత బాధపడుతున్నాడు.
సరే అన్న, తప్పైంది అన్న, అన్న తప్పైంది అన్న, సారీ అన్న, అన్న
ఇప్పుడు మీ అన్నలు వస్తారు.
క్రేన్ రావడము ఇవన్నీ అన్న నిలబడి చెప్పియడం ఉట్టిగా అవుతుందా?
సారీ అన్న, దా అన్న, అరే దా అన్న, సారీ అన్న,
చెప్పానా బండి?
ఒక్కనన్నా
దా అన్న, సారీ అన్న, దా అన్న,
ఆడ మీద మాట్లాడు. బండి బండి
బండి ఎక్కిపోనా?
దానా.
మీరైతే పోతుంది
అరే సారీ అన్న, అర్థం ఆ సరే అన్న మాట్లాడ, సారీ అన్న,
బాజుకు రాక్లో.
ఆడు ఉండే జాగాలో ఉండే ఆ మనిషి అంత అన్ని మాటలు అంటున్నా, నేను ఒక్క మాట మాట్లాడలేనా?
అరే వీడు కనీసం కొద్దిగానే కొద్దిగా ఆగొచ్చు కదా, కొద్దిగా కట్టప్ప కట్టప్ప
కాదు, వీళ్ళు నేర్చుకోవాలి. ఇట్లా ఉంటే బయట పోయి తన్నులు తింటారు వీళ్ళు.
ఏమా
ఏడో పోయినా ఇంతే అన్న, ఉడుకు రథం ఏం చేస్తాం చెప్పు.
ఏడవ
ఆయన పెద్ద మనసుతో తీసుకొని వచ్చిండు కొద్దిగా అభిమానంతో.
పొద్దున ఉన్నాడంట.
ఆయన అంత నిలబడి రాత్రి నుంచి వెళ్ళి కష్టపడి బండి తెప్పించి అంత చేస్తే ఆయన మీదకి అని పోతే ఏంది అది? ఓ హిసాబు ఉండాలి కదా. ఆయన ముంగడ ఎందుకు మాట్లాడాలని మాట్లాడలే, నేను వచ్చినాక మాట్లాడతా కట్టపోతే నీకు.
ఏ లేపు పై లేకపోతే చెట్టు నవ్వుతున్నాయి.
నేను ఫస్ట్ ఒకటే అనుకున్నా, వానికి ఏమైంది, మంచిగా మంచిగా ఉన్నారు చాలు అనుకున్నా. టెన్షన్ ఫ్రీ ఇవన్నీ అయితేనే ఉంటాయి.
ఇవన్నీ పోతే పోనీ కానీ
ఇప్పుడు వాళ్ళకు కూడా ఊళ్ళో ఊరున్నారు ఏంది మనం కూడా తెలుసుకోవాలి కదా.
ఏదున్నా
అయినా పొద్దున వచ్చి ఒక మాట అనలే అట.
ఊరోళ్ళతోని మనము మాట్లాడలేము, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు, వాళ్ళ గల చూపించుకోరు. నేను అందుకే చెప్తా ఎప్పుడు.
అన్నా అన్నా కియతి కియతి అన్నా బండి తీయనా, కార్తీక్ కార్తీక్
తీ తీ
గెలిచేలా చూస్తాడు పైవాడు.
యాభై లాగా.
కిస్మత్ మంచిగా ఉంది, ఏం కాలే.
దుంకేసిన అన్న.
దుంకేసిన అంటే ఎందుకురా ఇట్నే ఆపేసే కాదా? నీకు నీళ్ళు కనిపించలేదా రా?
అసలు ఏం కనిపించలే నాకు, కనిపించి కావాలని ఎందుకు తీసుకోవద్దా అన్న నేను.